అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక కొత్త ప్రీ ప్లాన్ తోటి ముందుకు వస్తున్నాడు. వాస్తవానికి KCR already Errapalli farm house మొత్తం ఖాళీ చేసేసి నందినగర్కు వచ్చిండు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఇప్పుడు ప్రజెంట్ ఉండలేడు. ఉండకపోవడానికి నానా రకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటి, జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఉప ఎన్నికలు ఉన్నాయి. ఉప ఎన్నికలలో ఒక వ్యూహం రచించేటటువంటి ఆలోచనలో kcr ఉన్నాడు. రెండోది, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు. స్థానిక సంస్థ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో Congress Bjp కంటే ఎక్కువ సీట్లు రావాల్సిందే. ఏదైనా జరగని మన సత్తా ఏందో అధికార పార్టీకి చూపించాల్సిందే. మళ్ళీ మనం బౌన్స్ బ్యాక్ ఇస్తే ఎట్లుంటుంది అనేది జనాలకు తెలవాలి, అట్లనే పార్టీలకు తెలవాలి. ఇప్పుడు ఎందుకంటే kcr పూర్తి స్థాయిలో రూరల్ ప్రాంతాలు మొత్తం ఓడిపోయింది, అర్బన్ సీట్లు ఎక్కువ వచ్చినాయి. రూరల్లో మళ్ళీ మాకు క్రేజ్ ఉంది, సత్తా ఉంది. రూరల్లో ఉన్నటువంటి జనాలు BRS పార్టీ వైపు ఉన్నారు. Congress పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది, BRS పార్టీ పైన వ్యతిరేకత రాలేదు. కేవలం Congress పార్టీ ఇచ్చినటువంటి హామీలు చూసి, Congress పార్టీ గ్యారంటీలు చూసి జనాలు ఓట్లేసిరు తప్ప kcr పైన ఉన్నటువంటి వ్యతిరేకతతో కాదు అనేది kcr చూపించుకోవాలి. ఆ చూపించుకోవడానికి kcr నానా రకాల వ్యూహాలు అనేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆల్రెడీ kcr మొన్న సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు ఆ సభలో రేవంత్ రెడ్డిని ఢీకొట్టిండు. ఆల్రెడీ రేవంత్ రెడ్డిని ఆ సభలో ఢీకొట్టిండు. ఎందుకంటే kcr సభ పెట్టినప్పుడు అసలు ఎవ్వరు రారు, జనాలు ఆ సభకు అటెండ్ కారు, అసలు kcr సభ సక్సెస్ కాదు, హైలీ ఇంపాసిబుల్ అని చాలామంది అనుకున్నారు. Revanth Reddy అనుకున్నాడు, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Bjp కి సంబంధించిన నేతలు అందరూ అనుకున్నారు. అంతెందుకు మనం కూడా అనుకున్నాం, జనాలు కూడా అనుకున్నారు kcr సభ ఫెయిల్, వర్కౌట్ కాదు, అది ఇసుకెత్తే రాలనంత జనం అనేదో షోలు కొట్టుకుంటా ఉన్నారు, గ్రీన్ మ్యాట్లు పెట్టుకున్నారు. ఆ గ్రీన్ మ్యాట్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే ఎఫెక్ట్స్ పెట్టుకున్నాడు, ఎఫెక్ట్స్ పెట్టుకుని మస్తు జనం వచ్చినట్టు ఎట్లయితే క్రియేట్ చేసుకున్నాడో ఇక్కడ కూడా kcr అట్నే క్రియేట్ చేసుకుంటాడు అని చెప్పి నానా రకాల ట్రోల్స్ నడిచినాయి. kcr ఆ గ్రీన్ మ్యాట్స్ పెట్టుకునేటియే మొత్తం 3D effects పెట్టుకుంటాడు, మొత్తం గ్రాఫిక్స్ పెట్టుకుంటాడు అని చెప్పి చాలా మంది మాట్లాడారు. సీన్ కట్ చేస్తే ఇసుకెత్తే రాలనంత జనం వచ్చారు kcr సభకు. ఇది BRS పార్టీ పెట్టి 25 సంవత్సరాలు నిండిపోతున్న నేపథ్యంలో హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు BRS పార్టీకి, సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్. ఆ సెలబ్రేషన్కి తండోప తండాలుగా వచ్చారు జనం, మామూలుగా కాదు. బస్సులు గిస్సులు అన్నీ నిండిపోయినాయి. ఆఖరికి ట్రాఫిక్ క్లియర్ కావడానికి దాదాపు 5 అవర్స్ పట్టిందట. సభ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ క్లియర్ కావడానికి, వాళ్ళ ఊర్లోకి పోవడానికి, విలేజ్లోకి పోవడానికి మొత్తం రోడ్డు బ్లాక్, 5 గంటల సమయం పట్టిందట. అంత భయంకరంగా జనాలు వచ్చారు. సో Revanth Reddy KCR కి సంబంధించిన భారీ బహిరంగ సభ ఆయన ఇంటికాడ మంత్రులతోని కలిసి కూర్చొని మరి ఆయన టీవీలో చూసిండట. ఆయన ఇంట్లో kcr నా గురించి ఏమైనా మాట్లాడతారా మాట్లాడా, నన్ను తిడతారా తిట్టడా, నేను ముఖ్యమంత్రి కదా, ఈరోజు kcr మాజీ ముఖ్యమంత్రి కదా, మరి ముఖ్యమంత్రిని kcr ఏమన్నా అంటాడా లేదా అని Revanth Reddy చూసిండు. సీన్ కట్ చేస్తే Revanth Reddy పేరే తీయలే kcr. అసలు పేరు కదా ఆయన గురించి పట్టించుకోలే అసలు. అసలు Revanth Reddy సీఎం కదా అనే ఆ ముచ్చట కూడా kcr పట్టించుకోలే. తర్వాత kcr రైతు భరోసా గురించి ఇంకోటి ఇంకోటి ఇష్యూస్ పైన మాట్లాడిండు. ఇమ్మీడియట్లీ Revanth Reddy మంత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టించిండు. Revanth Reddy ఆ భారీ బహిరంగ మొత్తం చూసినట్టు, సభ మొత్తం kcr మాట్లాడిన దాదాపు స్పీచ్ 40-50 నిమిషాల స్పీచ్ మొత్తం విన్నాడట. విని మంత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టించిండు. kcr భారీ బహిరంగ సభతోటే రేవంత్ రెడ్డిని ఢీకొట్టిండు. Revanth Reddy Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీ లీడర్లతోటి సిఎల్పి మీటింగ్ పెట్టి సిఎల్పి మీటింగ్లో అడిగిండట, అసలు kcr సభకు ఇంతమంది జనాలు ఎట్లా పోయిర్రు? 3 లక్షల మంది రైతులు పోయిర్రట, ఎందుకు పోయిర్రు? రైతులకు రైతు భరోసా కూడా ఇచ్చినాం, 4 ఎకరాలకు రైతు భరోసా పడ్డది, పంట బోనస్ కూడా ఇస్తున్నాం, మరి ఎందుకు పోయిర్రు రైతులు? ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? kcr డబ్బులు ఇచ్చి తీసుకోపోయినా స్వచ్ఛందంగా జనాలు పోయిర్రా? అసలు kcr సభ ఎట్లా సక్సెస్ అయింది? సో Revanth Reddy పోలీసులను పెట్టి కొంతమందిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేసింది, కానీ అది వర్కౌట్ కాలే. మస్తు ఘోరంగా అంటే ఘోరంగా పోయారు జనం. అసలు ఎవరు ఊహించినటువంటి తరహాలో kcr సభ ఫుల్ సక్సెస్ అయింది. రేవంత్ రెడ్డిని సభతోనే ఢీకొన్నాడు kcr. అక్కడే కేసీఆర్కి సంబంధించిన కెపాసిటీ తెలిసింది ఫస్ట్. ఇక అయిపోయింది kcr పని, దుకాణం బంద్ అయిపోయింది, kcr ఇక గెలవడు, ఓడిపోయిండు, పార్లమెంట్లో ఒక సీట్ రాలే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలే, అయిపోయింది kcr అన్న టైంలో kcr వరంగల్లో ఒక్క భారీ బహిరంగ సభ పెడితే 10 లక్షల మంది జనాలు, ఇసుకెత్తే రాలనంత మంది జనం వచ్చుంటాడు. Revanth Reddy పర్షాన్ అయిపోయింది, షాక్, ఇంతమంది జనాల. ఇది ఆ స్టాలిన్ సినిమాలో, ఠాగూర్ సినిమాలో ఠాగూర్కు స్టాలిన్కి ఏదో అయితే మొత్తం జనాలు వస్తారు కదా, అట్లా అయిపోయింది. kcr సభ పెడితే లక్షల మంది జనం పరిశాన్ అయిపోయారు Congress లీడర్లు అంతా. ఏంది కథ అసలు, ఏంది వ్యవహారం అని చెప్పి లీడర్లు అందరూ పరిశాన్ అయిపోయి Revanth Reddy తిట్టినట్టు ఎమ్మెల్యేలను, ఇంతమంది జనాలు ఎట్లా పోయారు మీ నియోజకవర్గాలలోకి వెళ్ళని చెప్పి తిట్టిండట. ఇదో పెద్ద చర్చ. ఫస్ట్ టైం సభ పెడితేనే రేవంత్ రెడ్డిని ఢీ కొన్నాడు kcr. ఇప్పుడు రెండోసారి kcr భారీ బహిరంగ సభ పెడుతుండు. రెండోసారి భారీ బహిరంగ సభ ఎందుకు పెడుతుండంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు, రైతుల గురించి ప్రధానంగా kcr ఒక సభ పెడుతున్నది పెద్ద చర్చ. రైతుల గురించి ప్రధానంగా, రైతులు, మహిళలు వీళ్ళిద్దరిని ఉద్దేశిస్తూ kcr ఒక పెద్ద భారీ బహిరంగ సభ. ఈ సభలో ప్రధానంగా రైతు భరోసా గురించి kcr మాట్లాడబోతున్నాడు. ఈరోజు హరీష్ రావు ఆల్రెడీ రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో ఆయన ధర్నా చేసిండు. రైతు భరోసా ఎండాకాలం పంటకు సంబంధించి అందరికీ ఇవ్వాలి, వానాకాలం పంటకు సంబంధించి అందరికీ ఇవ్వాలి, రైతు భరోసాలో Revanth Reddy మోసం చేసిండని పెద్ద ఎత్తున ఆయన ఈరోజు ఒక మీటింగ్ పెట్టిండు, ధర్నా చౌక్లో ధర్నా కూడా చేసిండు. అయితే ఆ ధర్నాలో రప్ప రప్ప అనే డైలాగ్ ఏదో పెట్టుకుర్రట, 2028 అధికారంలోకి వస్తే రప్ప రప్ప అని ఏదో పెట్టుకుర్రట. ఈ అదో చర్చ నడుస్తుంది, హరీష్ రావు రప్ప రప్ప డైలాగులు అదో పెద్ద చర్చ. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాలో ఏదో మాట్లాడినట్టున్నారు, రప్ప రప్ప అనేది డెమోక్రసీ లేదా, ఆ పోస్టులు కూడా పెట్టుకోవద్దా అనేది ఆ రప్ప రప్ప చర్చ ఏదో. అది పక్కన పెడితే kcr రెండో భారీ బహిరంగ సభ, Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత ఫుల్ సక్సెస్ అయిన సభ వరంగల్.
ఇప్పుడు రెండో సభ రైతులు మహిళలను ఉద్దేశిస్తూ. ఫస్ట్ kcr ఇప్పుడు రెండో సభ పెడితే Revanth Reddy కి ఇబ్బంది కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఎందుకంటే Revanth Reddy పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం పంటకు సంబంధించి 9-10 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిండు. ఇచ్చినా రైతులు ఏమంటారు తెలుసా, ఇప్పుడు రైతు భరోసా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఇచ్చిండు Revanth Reddy, మరి పాత రైతు భరోసా ఎందుకు ఇయ్యలే, ఎండాకాలం రైతు భరోసా మాకు ఎందుకు ఇయ్యలేదు, 2-3 ఎకరాలకి ఎందుకు ఇచ్చిండు, అందరికి ఎందుకు ఇయ్యలేదు అంటే అప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి రైతు భరోసా ఇయ్యలే. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్నాడు అని చెప్పి పబ్లిక్ వర్షన్. కాబట్టి జనాలు Revanth Reddy ని నమ్మే పరిస్థితి లేదు, రైతులు ప్రధానంగా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు kcr భారీ బహిరంగ సభ రెండోసారి పెడితే జనాలు వస్తారా లేదా అనేది క్వశ్చన్ మార్క్ అని వస్తారు. ఫస్ట్ టైము kcr పైన కొంత వ్యతిరేకత ఉన్నప్పుడే 10 లక్షల మంది జనాలు వచ్చారు. ఇప్పుడు రెండోసారి సభ పెడితే ఖచ్చితంగా సభ సక్సెస్ కావచ్చు అనేది ఒక పెద్ద చర్చ. కానీ ఆ సభకు పర్మిషన్ ఇవ్వద్దు అనేది Revanth Reddy వర్షన్ అనేది ఒక పెద్ద చర్చ. నాకు తెలిసి ఆ సభ కరీంనగర్లో లేదా ఖమ్మంలో పెట్టవచ్చు kcr అనేది ప్రధానంగా వినబడుతున్న అంశం. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ అయినా ఉమ్మడి ఖమ్మం అయినా రైతులు ఎక్కువ శాతం ఉంటారు, వ్యవసాయ పంటలు ఎక్కువ శాతం ఉంటాయి. పక్కనే వరంగల్ కాబట్టి వరంగల్, కరీంనగరు, నల్గొండ ఈ జిల్లాలకు సంబంధించినటువంటి రైతులు కూడా మ్యాక్సిమం పోవచ్చు. ఇక్కడ ఖమ్మం పోవచ్చు, ఒకవేళ నల్గొండలో పెడితే నల్గొండ కూడా పోవచ్చు. ఎందుకంటే పెద్ద డిస్టెన్స్ ఉన్నటువంటి ఏరియాలు ఏం కాదు కదా. మళ్ళీ BRS వాళ్ళే బస్సులు పెడతారు కాబట్టి బస్సులలో జనాలు తండోపతండాలుగా పోతారు. కొంతమంది స్వచ్ఛందంగా kcr పైన ప్రేమ ఉంటే అరే మంచో చెడో కేసీఆరే కావాలి, ఆయన ఏం మాట్లాడుతాడో విందాం చూద్దామని కొంతమంది క్యూరియాసిటీతో ఉన్నటువంటి వాళ్ళు కూడా పోవచ్చు. రెండోసారి సభ ఫస్ట్ టైమే kcr Revanth Reddy ని ఢీకొట్టింది. అది కూడా భారీ బహిరంగ సభ kcr ఎందుకు పెట్టినప్పుడు దేన్ని ఉద్దేశించి పెట్టిండు? పార్టీ 25 years celebration సభలోనే Revanth Reddy ని ఢీకొట్టిన kcr రెండోసారి ఇప్పుడు సెలబ్రేషన్ కాదు, రైతుల ఇష్యూ, రైతుల సమస్యలు, మహిళల సమస్యలకు సంబంధించి సభ. Congress పార్టీ ఫెయిల్యూర్ సభ అని అనుకోవచ్చు. Congress పార్టీ ఫెయిల్యూర్ సభ. దీంట్లో ఫస్ట్ రైతుల గురించి ప్రధానమైనటువంటి అంశం ఒకటి, తర్వాత మహిళల గురించి రెండో అంశం. రైతుల గురించి రైతు భరోసా ఒకటి, తర్వాత 500 రూపాయలకు సంబంధించిన పంట బోనస్ ఒకటి, తర్వాత 12,000 రూపాయలకు సంబంధించిన కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి పైసలు ఒకటి, తర్వాత రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీ కావచ్చు, రైతులకు సంబంధించిన ఎరువులు కావచ్చు, ఇవన్నీ ఉద్దేశిస్తూ ఖచ్చితంగా kcr మాట్లాడొచ్చు అనేది ఒక పెద్ద చర్చ. రైతు భరోసా విషయంలో ఎండాకాలం పంటకి రేవంత్ ప్రభుత్వం ఎట్లా రైతులను మోసం చేశారనేది ప్రధానంగా మాట్లాడవచ్చు. తర్వాత 2023 ఎన్నికలలో ఫస్ట్ టైం రైతు భరోసా ఇచ్చారు, మళ్ళీ 6 నెలల తర్వాత ఇంకో పంటకు వానాకాలం పంటకు రైతు భరోసా ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదు అనేది క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు.
ఎందుకంటే 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట కదా. అప్పుడు జనవరిలో ఇచ్చిర్రు, మళ్ళీ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్లో ఇవ్వాలి కదా, ఇయ్యలే. మళ్ళీ జూన్లో ఇయ్యలేదు, మొన్న జనవరిలో ఇచ్చిర్రు. అంటే 2024కు సంబంధించినటువంటి వ్యవహారంలో అసలు రైతు భరోసా రాలే. కానీ 2025 జనవరిలో రైతు భరోసా స్టార్ట్ అయింది. అంటే 1 ఇయర్ పట్టింది రైతు భరోసా వీళ్ళు స్టార్ట్ చేయడానికి. ఆ 1 ఇయర్లో కూడా ఫస్ట్ ఎండాకాలం పంటకి మొత్తం ఇయ్యలే, కేవలం 3-4 ఎకరాలకి ఇచ్చి అందరికీ రాలే. ఆ ఫెయిల్యూర్ గురించి kcr మాట్లాడొచ్చు. పంట బోనస్ కూడా అందరికి ఇస్తా అని చెప్పి తర్వాత సన్నాలకు అని చెప్పిండు, ఇదొక అంశం మాట్లాడొచ్చు. కౌలు రైతులకు 12,000 రూపాయలు అన్నాడు, ఆ అంశం కూడా మాట్లాడొచ్చు. మరి ఎట్లా కౌలు రైతులకు ఇస్తారు ఏందనేది kcr చర్చించవచ్చు. ఇది ఒక రైతులకు సంబంధించినటువంటి ఇష్యూ. కొనుగోలు కేంద్రాలకు సంబంధించి కొనుగోలు కేంద్రాలలో మొత్తం దళాలీరు కట్ చేసిర్రు, మొత్తం కొనుగోలు కేంద్రాలలో ఆగమాగం జరిగింది, వడ్లు కొనలేదు, మొత్తం ఎండిపోయినాయి, కొన్ని తడిసిపోయినాయి, ధాన్యాలంతా ఆగమాగం పరిస్థితి. వాళ్ళను ఉద్దేశించి కూడా kcr మాట్లాడొచ్చు. సో రైతులను ప్రధానంగా బేస్ చేసుకుని kcr సభ పెట్టబోతున్నాడు. ఎందుకంటే kcr తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1 కోటి మంది రైతులు ఉంటారు. 1 కోటి మంది రైతులు. మరి కోటి మంది రైతులు BRS వైపు ఉండాలంటే kcr ఉన్న ఆప్షన్ సభ పెట్టాలి, రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇప్పుడు kcr ప్రెస్ మీట్ ఇంకోటి ఇంకోటి పెట్టిండు అనుకో, ప్రెస్ మీట్ ఫెయిల్ కావచ్చు. అదే సభ పెడితే సభలోనే 10 లక్షల మంది జనాలు, మళ్ళీ kcr సభ సక్సెస్ అయింది అని ఒక చర్చ నడుస్తుంది కదా. రైతుల గురించి పెట్టిండు, రైతులకు మంచి చెప్పిండు. గతంలో kcr ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఇచ్చేది, ఎకరానికి 10,000 రూపాయలు సంవత్సరానికి కలిపి ఇవన్నీ చెప్తాడు. మనం ఉన్నప్పుడు ఎకరానికి 5,000 వచ్చేది, టెన్షన్గా రైతు బంధు అకౌంట్లో పడేది, తర్వాత అన్నీ వచ్చేదని ఆయన చెప్పుకుంటాడు. తర్వాత పెన్షన్ గురించి kcr చెప్పే ఆలోచనలో ఉన్నాడు అనేది చర్చ. 4,000 రూపాయల పెన్షన్ అన్నారు కదా, కేవలం 2,000 ఇస్తారు. ఈ అంశాన్ని గురించి కూడా kcr చర్చ పెట్టవచ్చు. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి 2,500 ప్రతి నెల 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి Congress ప్రభుత్వం చెప్పారు కదా. ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు, 18 నెలల నుండి మరి 2,500 ఎందుకు ఇస్తలేరు? మహిళలను ఉద్దేశిస్తూ కూడా kcr మాట్లాడొచ్చు అనేది ఒక చర్చ. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ గురించి కూడా, మరి గ్యాస్ సిలిండర్ పైసలు అకౌంట్లో పడతలేవు అనేది ఒక చర్చ ఉంది. ఈ అంశం గురించి కూడా kcr డిస్కస్ చేయవచ్చు. రెండోది 200 యూనిట్ల కరెంటు, ఈ అంశం గురించి డిస్కస్ చేయవచ్చు. అన్నీగా ఆ రైతుల సభలో రైతులకు సంబంధించిన ఇష్యూస్ అడ్రస్ చేస్తూ మహిళలకు సంబంధించిన 2,500, 500 రూపాయల పంట, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల కరెంటు, తర్వాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, తులం బంగారం ప్రధానం, తులం బంగారం, మహిళలకు స్కూటీలు, సైకిళ్ళు, మహిళలను కోటీశ్వర్లను చేస్తా అన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా, కోటి మంది మహిళలు మా కోట్లయితే మళ్ళీ అధికారంలోకి వస్తా అన్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసుడు పక్కన పెడితే అసలు కోటి మంది మహిళలకు 2,500 రూపాయలు ఇప్పటిదాకా గతిలేవు కదా. 2,500 ఎందుకు ఇవ్వలేకపోయినావు? కోటీశ్వర్లను తర్వాత చేయి, ఫస్ట్ మహిళలకు నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీ 2,500 రూపాయలు ప్రతి నెల ఇచ్చినవా? ఇది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు మహిళలు కూడా అడుగుతున్నారు, మీరు ఎప్పుడో చెప్పారు కదా 2,500 అని చెప్పి ఎందుకు ఇవ్వలేదని, స్కూటీలు ఇస్తాను ఏమైందని అడుగుతున్నారు, మరి సమాధానం లేదు Congress ప్రభుత్వం దగ్గర. సో ఈ అంశం పైన కూడా kcr కొంత మాట్లాడొచ్చు అనేది ఒక చర్చ.
తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, లేకపోతే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, లేకపోతే రోడ్లు కానివ్వండి, లేకపోతే బుగ్గలు గిగ్గలు ఇవన్నీ మాట్లాడతాడు, మోర్లు ఇవన్నీ చెప్తాడు kcr. kcr ఏదైనా సభకు పోతే బాగా ఆలోచన చేయరు. kcr కి ఏదైనా నియోజకవర్గానికి సభకు పోతే ఆయన అన్నీ తెలుసుకుంటాడు ఫస్టే. తెలుసుకొని ఆ సభకు పోయిన తర్వాత ఆయన మాట్లాడతాడు, ఇంకా మొన్న మోరి కూలిపోయిందట కదా అంటాడు. మన ఊర్లో ఉన్నటువంటి మనం ఏమనుకుంటాం, మోరి కూలిపోయింది మనకే తెలియదు, kcr కి ఎట్లా తెలిసింది అంటే ఆయన ఐడియాలజీ డిఫరెంట్ ఉంటుంది. అంటే kcr మా మోరి గురించి కూడా ఆలోచన చేస్తాడా, మా మోరి గురించి కూడా kcr కి తెలుసా అని మనం అనుకుంటాం. బా kcr ఇంత గొప్పోడు, మన మోరి గురించి కూడా ఆయనకు తెలిసింది అంటే kcr కి ఇవన్నీ పెద్ద స్ట్రాటజీస్ ఉంటాయి. పబ్లిక్ని మన వైపు ఎట్లా తిప్పుకోవాలి, మళ్ళీ ఎట్లా బౌన్స్ బ్యాక్ కావాలి, ఎట్లా మళ్ళీ మనం ఎక్కువ ఓట్లు ఎక్కువ సీట్లు రావాలని kcr కి ఆయన తెలియదా? ఆయన ఓపికతో మౌనంగా ఉన్నది kcr అంత ఏంది? kcr ఏమైనా పోరాటం చేసిండా Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి? kcr ఏమైనా గట్టిగా ప్రెస్ మీట్లు పెట్టిండా, సభలు పెట్టిండా? ఒకటే సభ కదా, ఆయన పార్టీ సభ పెట్టిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో సభలు పెట్టిండు, ఫెయిల్. కానీ kcr స్టార్టింగ్ నుండి అనుకున్నాడట, Revanth Reddy అధికారం తీసుకొచ్చి మన చేతిలో పెడతాడు, Revanth Reddy ఫెయిల్యూర్స్ అన్ని మనకు పాజిటివ్ అవుతాయి, ఓపిక పట్టుర్రి చూసుకుంటుండ్రి అన్నాడట. ఇప్పుడు అదే అవుతుంది కదా, Revanth Reddy నెగిటివిటీ మొత్తం kcr కి పాజిటివ్గా మారుతుంది. కాబట్టి kcr ఇప్పుడు ఢీకొనేటటువంటి పరిస్థితి. కానీ రెండో సభ పెడితే Revanth Reddy కొంత ఇబ్బంది కావచ్చు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. రెండో సభ పెడితే ఖచ్చితంగా Revanth Reddy కి ఇబ్బంది అవుతుంది, Revanth Reddy కొంత ఇబ్బందికరంగానే ఉండొచ్చు. ఎందుకంటే రైతులు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, మహిళలు వ్యతిరేకంగా ఉన్నారు, వృద్ధులు వ్యతిరేకంగా ఉన్నారు, నిరుద్యోగులు ముఖ్యంగా వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి కొంత ఇబ్బందికరంగానే మారవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఫస్ట్ సభలోనే Revanth Reddy ని ఢీకొట్టిండు. ఆయన పార్టీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు 10 లక్షల మంది జనాలు. ఇప్పుడు రెండోసారి ఆయన నల్గొండ అయినా, లేకపోతే ఖమ్మం అయినా, లేదా వరంగల్ అయినా, లేకపోతే కరీంనగర్, ఈ 4 జిల్లాలలో ఏదో ఒక జిల్లాలో భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడట వచ్చే నెల. ఏది గ్రామ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ రాకంటే ముందు లేకపోతే షెడ్యూల్ తర్వాత సభ పెట్టి ఆ సభలో Congress పార్టీ గవర్నమెంట్కి సంబంధించిన ఫెయిల్యూర్స్ గురించి ఎక్స్పోజ్ చేయబోతున్నాడు, మాట్లాడబోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అందుకే హరీష్ రావుతో మీటింగ్స్ కూడా పెట్టిస్తూ ఉన్నాడు, హరీష్ రావుతో ధర్నాలు చేపిస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా ఒక స్ట్రాటజీతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాడు. అట్లనే BRS పార్టీ లీడర్లను కూడా నియోజకవర్గాలలో తిరుగుర్రి, నియోజకవర్గాల్లో మొత్తం ఉండుర్రి, కొట్టినా తిట్టినా వాళ్ళతోటే ఉండుర్రి జనాలతోటని kcr చెప్పిండు అనేది ఒక పెద్ద చర్చ. సరే, ఏది ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.